తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. నిన్ను చేరే మార్గములో నేనుండగా ముల్లే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నిన్ను చేరే మార్గములో నేనుండగా ముల్లే నా కాళ్ళకు అడ్డుగా ఉన్నది. నా దారిలో వెలుగువైనా, చెంతకు నీవు చేరువైనా, దరికి నీవు రావా నా యేసయ్యా. నా దారిలో వెలుగువై చింతకు నీవు చేరువైనా, నా దరికి నీవు రావా నా యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. అందరూ ఉండను ఒంటరినైతిని, చెంతన ఉండను నీకు దూరం గుంటిని. అందరూ ఉండను ఒంటరినైతిని, చెంతన ఉండను నీకు దూరము గుంటిని. నీతోనే ఉండాలని, నీతోనే నడవాలని ఆశతో ఉన్నా నువ్వు యేసయ్యా. నీతోనే ఉండాలని, నీతోనే నడవాలని ఆశతో ఉన్నా నువ్వు యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకో యేసయ్యా. హల్లెలూయా.